మనకి ఆన్‌లైన్‌లో డబ్బు సంపాదించుకునే ఆపర్చునిటీస్ ఎన్నున్నాయో, అలాగే పోగొట్టుకునే ఛాన్సెస్ కూడా అన్నే ఉన్నాయండి. సో, ఆన్‌లైన్ స్కామ్స్ ఎన్ని అవేర్‌నెస్ వచ్చినా కూడా అవి ఎక్కువ అవుతున్నాయి కానీ తక్కువ అవ్వట్లేదు. సో, మనని మనం అందులో నుంచి ఎలా కాపాడుకోవాలి, ఎలా జాగ్రత్త పడాలి అనే విషయం నేను ఈరోజు చెప్తాను. సో, ఫస్ట్ వాటి గురించి చెప్పే ముందు నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. సో, నాకు ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది. పార్ట్ టైమ్ జాబ్ చేస్తారా అని. సో, నేను ఒక చేస్తాను, ఏంటి ఏం చేయాలని అడిగాను. సో, వాళ్ళు ఏమన్నారు, గూగుల్ రివ్యూ చేయండి అని చెప్పారు. సో, సరే ఎంత ఇస్తారు మీరు గూగుల్ రివ్యూ చేసినందుకు అమౌంట్ ఎంత ఇస్తారని అడిగితే 200 అని చెప్పారు పర్ రివ్యూ. సరే ఓకే అని చెప్పేసి నేను గూగుల్ రివ్యూ చేసి వాళ్ళకి స్క్రీన్ షాట్ సెండ్ చేశాను. సెండ్ చేసిన తర్వాత అమౌంట్ అడిగితే వాళ్ళు టెలిగ్రామ్ లింక్ పంపించారు. టెలిగ్రామ్ లింక్ ఎందుకు పంపించారు, నాకు అమౌంట్ ఇచ్చేయండి చాలా అని నేను చెప్పాను. సో, కాదు కాదు, ఇది వేరే మేడం డీల్ చేస్తారు ఈ అమౌంట్ అంతా, మీరు కంపల్సరీ టెలిగ్రామ్ యాప్ జాయిన్ అవ్వాలి, టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వాలని చెప్పాను. సో, నాకెందుకో డౌట్ వచ్చింది, ఏంటి మళ్ళీ టెలిగ్రామ్ అంటున్నారు ఏంటి అని చెప్పేసి నేను డౌట్ వచ్చి కొంచెం దీని గురించి రివ్యూ చేద్దామని చెప్పేసి నేను పాజిటివ్ అండ్ నెగటివ్స్ రెండు రివ్యూస్ చేశాను. చేసి అందులో ఇదంతా ఫ్రాడ్ అని తెలిసింది. సో, నేను మళ్ళీ వాళ్ళకి ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు ఇక్కడ అని చెప్తే, లేదు మీరు కంపల్సరీ టెలిగ్రామ్ యాప్ లో జాయిన్ అవ్వాలన్నారు. సో, ఇంకా నేను వద్దు, ఆ 200 మీరే ఉంచుకోండి అని చెప్పేసి ఆ నెంబర్ బ్లాక్ చేసేసాను. సో, ఇలా మనకి స్కామ్స్ జరుగుతుంటాయి. సో ఇప్పుడు ఏంటి, మనం 200 కోసం టెలిగ్రామ్ యాప్ లో జాయిన్ అవుతాం. జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఇచ్చినట్టే అమౌంట్ ఇస్తారు. మళ్ళీ అమౌంట్ ఇచ్చుకుంటూ మళ్ళీ కమిషన్ వేరే వేరే మీరు లెవెల్ అప్గ్రేడ్ అవ్వాలి అని చెప్పేసి మన దగ్గర నుంచి మళ్ళీ అమౌంట్ కట్టించుకుంటుంటారు. సో మనకు వచ్చేది తక్కువ, అక్కడ పోయేది ఎక్కువ ఉంటుంది. సో ఇది
సో, అదే కాకుండా మనకి మీషో అని డిఫరెంట్ డిఫరెంట్ మనకంటే బ్రాండెడ్ యాప్స్ నుంచి కూడా మనకి మెసేజెస్ వస్తుంటాయి. సో, మనం ఆ లింక్ క్లిక్ చేసామనుకోండి, వాళ్ళు మన పర్సనల్ డేటా అంతా తీసుకుంటారు. తీసుకొని మనకి ఇదే సేమ్ ప్రొసీజర్, మనీ ఇచ్చినట్టే ఇస్తారు, దానికంటే ఎక్కువ అమౌంట్ రిజిస్ట్రేషన్ అని ఇదని ఇదని మన దగ్గర ఎక్కువ అమౌంట్ తీసుకుంటారు.
ఓ.
సో, మనకి ఎలా వస్తాయంటే మెసేజెస్, 1 అవర్కి 15,000, 30,000 ఇలా మెసేజెస్ వస్తుంటాయి. ఒకటి ఆలోచించండి, మనం ఎవరో తెలియకుండా, మన క్వాలిఫికేషన్ ఏంటో తెలియకుండా ఎవరైనా 1 అవర్కి 15,000, 30,000 మనకి పే చేస్తారా చెప్పండి? మంత్లీ 15,000, 30,000 ఎర్న్ చేయడానికి క్యూ కడుతున్నారు జనాలు. అలాంటిది మనకి ఒక లింక్ ద్వారా మనకి 15,000, 30,000 ఎవరైనా పే చేస్తారా? సో, అవన్నీ ఫ్రాడ్ ఉంటాయి. సో, తొందరపడి ఏ లింక్ క్లిక్ చేసి మీ పర్సనల్ డేటాని ఇవ్వకండి. ఇప్పుడు ఇక బిజినెస్ చేసే వాళ్ళకు కూడా కొంతమంది ఉంటారు, ఫోన్‌పే డూప్లికేట్ పెట్టేసి అమౌంట్ పే చేసినట్టు వాళ్ళకి సెండ్ చేస్తారు. వాళ్ళేమో శారీస్ సేల్ చేసే వాళ్ళు కానీ, జ్యువెలరీ సేల్ చేసే వాళ్ళు కానీ, వాళ్ళు ఏదో బిజీగా హడావిడిలు ఉండేసి అమౌంట్ వచ్చింది కదా అని అనుకుంటారు. కానీ అమౌంట్ రాదు. వాళ్ళు ఓన్లీ ఫోటో పెడతారు అంతే. ప్యాకింగ్ చేస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తారు. అది ఇంకా వాళ్ళకి తెలియదు. అంటే కూర్చొని చెక్ చేస్తే తప్ప అరే వాళ్ళ అమౌంట్ వేయలేదన్న విషయం వాళ్ళకి తెలియదు. సో అలాంటి స్కామ్స్ కూడా జరుగుతాయి. ఇంకా టైప్ రైటింగ్ జాబ్స్ ఉంటాయి, రికార్డ్ రైటింగ్ ఉంటుంది. ఈ type writing, typing, data entry ఇవన్నీ మనకి ఎంతో కొంత అంటే వాళ్ళు మనకి ఇంటికి ఇచ్చినందుకు కానీ, లేకపోతే ఆన్లైన్లో అంటారా ఎంతో కొంత రిజిస్ట్రేషన్ అని ఏదో అమౌంట్ పే చేయించుకుంటారు. సో పే చేయించుకొని మనం వర్క్ చేసిన తర్వాత మన వర్క్లో ఏదో ఒక మిస్టేక్ వెతికేసి మన అమౌంట్ మనకి అమౌంట్ ఇవ్వరు. సో అలా కూడా జరుగుతాయి. సో ఒక్కటి ఏంటంటే మీరు ఆలోచించాల్సింది, రిజిస్ట్రేషన్ కోసం అన్నోన్ పర్సన్స్కి మీరు మనీ పే చేయొద్దు. సో మనకి జాబ్ కోసం వెళ్తే అక్కడ మీరు కరెక్ట్ ఎక్కడి నుంచి వస్తుంది. సో మనకి లింక్ ద్వారా వచ్చిన జాబ్ ఆఫర్స్ని మనము అసలు క్లిక్ చేయొద్దు. ఏ కంపెనీ అయినా కూడా వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి అందులో అప్లై చేసుకోమని చెప్తుంది. సో లింక్ ద్వారా మీకు 15,000 వస్తుంది, 30,000 వస్తుంది, 1 అవర్లో 50,000 వస్తుంది అంటే నమ్మకండి. ఏదైనా మనం హార్డ్ వర్క్ చేయండి రాదు. సో అవన్నీ ఫ్రాడ్ ఉంటాయి. సో కేర్ఫుల్గా ఉండండి. ఏదైనా దేని గురించి అయినా జాబ్ అప్లై చేయాలనుకుంటే దాని గురించి ఒక్కసారి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ పాజిటివ్ నెగిటివ్స్ రివ్యూస్ చూసి అప్పుడు స్టెప్ వేయండి. సో ఇవన్నీ చెప్పాను కానీ స్కామ్స్ గురించి చెప్పాను కానీ స్కామ్స్ గురించి చెప్తున్నా కానీ మరి నిజమైన ఆన్లైన్ జాబ్స్ ఏంటి, ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అని మీరు తెలుసుకోవాలనుకుంటే నా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. సో మీ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.